So hi hello friends, how are you all? ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? సో నేనైతే బాగున్నాను. సో మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇవాళ ఏంటంటే సో ఆకాశంకి చూడండి ఒకసారి, మీకు వెదర్ కనిపించలేదు అనుకుంటా. సో వర్షం అయితే మాకు తుఫాన్ లాగా ఉంది. సో వర్షానికి కోళ్ళు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను ఒకసారి. సో ఎవరైనా షెడ్ పెట్టుకున్న రెండు ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా జాగ్రత్త చూసుకోండి. ఎందుకంటే వర్షం వల్ల చాలా కోళ్ళు మనకు గురకలు కానీ తర్వాత లేనిపోని జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి. సో నేను నా కోళ్ళు ఎలా ఉందో మీకు చూపిస్తాను. వర్షానికి తడిసిపోయి చాలా ముద్ద అయిపోయింది. అండ్ అన్ని కోళ్ళు మీకు ఈరోజు చూపిస్తాను. బ్రీడ్స్ తర్వాత మీకు క్రాస్ బ్రీడ్స్ మొత్తం అన్ని మీకు చూపిస్తాను, ఓకేనా? ఓకే, let's go friends, చూపిస్తాను మీకు అన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి అబ్రెస్ అనమాట. నా భీమవరం మెట్టవటం పుంజులో నుంచి ఇవి. సో ఏదో ఒరిగా అనమాట. సో చూసారా ఎంత బాగుందో, మంచి కలర్ వచ్చింది, మంచి అనమాట. ఇంకా కూత కూడా ఇంకా రాలేదు, కొంచెం సైజు పెద్దది వస్తుంది అనుకుంటున్నాను. అది చూసారా ఫ్రెండ్స్, వీళ్ళ తల్లి ఇదనమాట అబ్రెస్ పెట్ట. ప్రస్తుతానికి ఆరే ఆరు పిల్లలు ఉన్నాయి. ఇందులో క్రాస్ బ్రీడ్స్ వచ్చేసింది. పిల్లలు కొంచెం చిన్న సైజు పెద్ద సైజు ఇలా వచ్చాయన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా, మన నాటుకోడ పెట్టలకును జాతి కోళ్ళకి క్రాస్ బ్రీడ్ చేసినప్పుడు ఇగో ఇలాంటి పిల్లలు అయితే వచ్చాయి. కొంచెం పెద్ద సైజు వచ్చాయి, చూసారా? ఇది నేను ఒక పెద్ద ఎక్స్పెరిమెంట్ చేసిన అనమాట. ఇదిగో ఇవన్నీ క్రాస్ బ్రీడ్స్ అనమాట. ఈ మూడు పుంజు పిల్లలు వచ్చాయి. తర్వాత మీకు ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, మంచి పెట్ట పిల్ల అయితే వచ్చింది. నాకు మంచి పెట్ట కావాలనుకున్నాను, డబల్ బాడీ పెట్ట. చూసారా, ఇప్పుడే ఇంకా ఇదవుతుంది. డబల్ బాడీ పెట్ట అయితే బాగా వచ్చింది. చూసారా? హలో దాపొట్టి, ఇది మంచి ఏమంటారు డెంకీ బ్రీడ్ లాగా వచ్చింది, చూడాలి మరి. కక్కెర పిల్లలు చూసారా సైజ్ ఎంతవరకు వచ్చిందో. పిల్లలన్నీ కావాలంటున్నారు, కింద నుంచి కామెంట్స్ వస్తున్నాయి. కానీ నాకు ఏమంటారంటే దానికి మనం కొరియర్ చేయడానికి అంత టైం కూడా లేదు. అండ్ ఎలా చూస్తున్నాయి ఇదిగో. హలో హాయ్, ఎలా ఉన్నారా? చూస్తారా ఎలా చూస్తున్నారు ఒక్కొక్కరు హీరోలాగా, హీరో హీరోయిన్ లాగా. వర్షానికి కొంచెం అలాగా ముద్ద అయిపోయింది. ఇంకా మళ్ళీ చూపిస్తాను మీకు కాకి పెట్టలోని పిల్లలు చూపిస్తాను. ఇందులో పుంజులు ఎక్కువ వచ్చాయి, భయపడిపోతుంది అది. రండ్రా రండ్రా రండ్రా, ఏ బ్లాక్ ఇరారా, ఇట్రా ఇట్రా. ఇది కొంచెము బెదర అనమాట. ఇప్పటి నుంచి ఇంకా నాకు అలవాటు కూడా అవ్వలేదు. పిల్లలు బయటికి వెళ్ళిపోయినాయి. మళ్ళీ కొన్ని మీకు చూపిస్తాను మళ్ళీ.
ఫ్రెండ్స్ చూసారా, ఈ అబ్రాస్ పెట్ట పిల్ల అయితే వచ్చింది. ఫ్రెండ్స్, మీకు మన అరకు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి కోడికిను పెట్టకును నార్మల్ పెట్టకును క్రాసింగ్ చేసినప్పుడు పెట్టమారు వచ్చింది. చూసారా, దగ్గరికి 3 kgs లాగా ఉంటుంది ఇది. దీన్ని ప్రస్తుతానికి బ్రీడింగ్ చేస్తున్నాను. సైజ్ కొంచెం తక్కువే కానీ ఫైటింగ్ బాగుందని బ్రీడింగ్ చేస్తున్నాను. ఇవి నాటుకోళ్ళ పెట్టాలన్నమాట. చూసారు కదా, మళ్ళీ మీకు చూపిస్తాను, ఇంకా చాలా ఉన్నాయి. హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మా బ్లాక్ పిల్లలు. దో దో చూసారా, అస్సలు నాకు చూసిన వెంటనే పరిగెట్టి వెళ్ళిపోవడం ఇంకా అలవాటు ఏం కాలేదు. ఇంకా మళ్ళీ కక్కరి పిల్లలు మళ్ళీ ఇక్కడ కనిపించింది. చూసారా ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ వచ్చింది. ఇదిగో పిల్ల అయితే కలర్ చూడండి, చూసారా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. కలర్ నాకు చాలా ఇష్టం అనమాట. దీన్ని బ్రీడింగ్కి పెట్టుకుందని అనుకుంటున్నాను. ఇంకోటి మంచి ఫైటర్ చూపిస్తాను. చిన్నోడే కానీ మంచి ఫైటర్ అనమాట వీడు. దెబ్బలాడడం ఎక్కువ చూసారా, ఇది అసలు దెబ్బలాట ఎక్కువ అందరితో, చిన్న వాళ్ళతో పెద్దవాళ్ళతో. ఈ అమ్మ వెళ్ళడం, దెబ్బలు తినడం, మళ్ళీ రావడం, మళ్ళీ కుమ్మేయడం, వెళ్ళి అలా అవుతుంటాడు నా కొడుకు వీడు. మళ్ళీ చూపిస్తాను. ఒకటైతే ఆల్రెడీ ఒక పిల్ల పేల్చింది, చూపిస్తాను. ఇక్కడ చూడండి ఒకసారి ఫ్రెండ్స్, ఒకే ఒక పిల్ల పేల్చింది. ఇది ఇంకా నేను ఏమనుకోవాలి నాకు అర్థం కావట్లేదు. ఇంకా బుడతాడు, ఒకే ఒక బుడతాడు వచ్చాడు. ఈ 4 గుడ్లు ఇంకా ఉన్నాయి, మొత్తం 10 గుడ్లోనే అన్నీ వేసేసింది. ఈసారి ఎన్ని పిల్లలు పేలుస్తుందో నాకు కూడా తెలీదు. ఇప్పటికే మొన్న 4 పెట్టెలు పిల్లలు పేలిస్తే ఒక్క పిల్ల బతకలేదు, అన్నీ చచ్చిపోయింది. దీని పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇంకా అంతే, నాకు వాడు బ్రీడింగ్కి పనికి వస్తాడా ఈట, నాకు ఈ కాలు బాగయ్యేంత వరకు దీనికి ఇంజెక్షన్స్ కావాలంటే దొరకట్లేదు కూడాను. ఇంకా ఒక కాలు పాడైపోయింది. ఇంకా ఎన్నిసార్లు దీని గురించి మాట్లాడకుండా చాలా బాధ వేస్తుంది నాకైతే. ఇంకా ఇలా ఆడుకుంటున్నాను అనమాట. ఇది మా చూసారా వంటగది, ఇది ఇక్కడ వంట చేసుకుంటున్నాం మేము ప్రస్తుతానికి అయితే. అదే అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంతే. ఇంకా మా కోళ్ళు ఇంకా సిచ్యువేషన్ ప్రస్తుతానికైతే ఇలాగే ఉన్నాయి. ఇంకా వీళ్ళు ఆడుకుంటున్నారు ఒక్కొక్కరు, ఏదో నా కొడుకులు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోస్ మీకు కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ గంట సింబల్ని గట్టిగా నొక్కండి. నాకు ఇంకా బాగా సపోర్ట్ చేయండి. నేను 10 మందికి నేను సహాయపడాలి, నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకు వెళ్తానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా తొందర తొందరగా 1K అయిపోతే, 1000K అయిపోతే ఇంకా అలాగా మనం ముందుకు దూసుకుంటూ పోవాలి. 10 మందికి సహాయం చేసినట్టుగా ఉంటుంది. సహాయం చేయాలి ఖచ్చితంగా. ఓకే, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.